గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేసి నగరపాలక సంస్థ అధికారులకు, సిబ్బందికి, కార్మికులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, చైర్మన్లు, డిప్యూటీ మేయర్, ఏఈఎల్సీ బిషప్లు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
పవిత్రమైనటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసం. అది ఒక నెల రోజులు ఉంటుంది, అమావాస్య నుంచి అమావాస్య వరకు. అదే ముస్లిమ్స్కి పవిత్రమైనటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది రంజాన్ మాసం. అది కూడా ఒక నెల రోజులు ఉంటుంది. అదేవిధంగా క్రిస్టియన్స్కి పవిత్రమైన మాసం ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ మాసం, నెల రోజులు ఉండేటువంటి పరిస్థితి. అంటే మన భాషలు వేరవచ్చు, మన మతాలు వేరవచ్చు, మన అభిప్రాయాలు వేరవచ్చు, మన కులాలు వేరవచ్చు, కానీ దేవుడు ఒక్కడే అనడానికి నిదర్శనం ఇంతకన్నా ఏం కావాలి అనేది మాత్రం ఇది అక్షర సత్యం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక కమిషనర్ గారు కూడా చెప్పారు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు చాలా గొప్పగా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, పుర ప్రముఖుల్ని, అధికారుల్ని, ఉద్యోగస్తులందరూ కూడా ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఆహ్వానించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సంక్రాంతి కూడా 3 రోజుల పాటు ఎన్టీఆర్ స్టేడియంలో చాలా గొప్పగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దానితోటి రంజాన్ కూడా ఉన్నటువంటి గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఈద్గాలు ఉన్నాయో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ముస్లిం సోదరులకు అనువుగా ఉండే విధంగా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో తీసుకుంటామని చెప్పేసి కూడా ఇందాక కమిషనర్ గారు చెప్పడం జరిగింది.